అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ముప్పై మూడవ భాగం. రచయిత మోక్ష గారు. ఇదిగో రెండు రోజుల క్రితం నిషా నీ దగ్గర వచ్చేస్తున్నట్టుగా ఇంట్లో రాసి పెట్టిన లెటర్ ఇదిగో చదువు అని నందు చేతిలో పెట్టాడు. ఆ లెటర్ని చూడనైనా చూడకుండా నందు దాన్ని విసిరి అవతల పారేసి, వెళ్తావా మెడపట్టి బయట గెంటైనా అన్నాడు నందు. ఎందుకి తనని నమ్మకపోయేసరికి దామోదర్ నేల మీదే కూలబడిపోయి బోరున ఏడుస్తూ, అమ్మా నాది నీ తండ్రి వయసే కదా, నా బాధ నందుకు అర్థమయ్యేలా చెప్పమ్మా అని మానస కాళ్ళ మీద పడబోతూ ఉంటే దామోదర్ తన కాలిని కూడా తాకనివ్వకుండా మానసని వెనక్కి జరిపి, నందు ఆయన బాధ చూస్తూ ఉంటే ఆయన చెప్పేది నిజమే అనిపిస్తుంది, ఒకసారి ఆలోచించండి అంది. నందు మానసని నోరు మూయమని కళ్ళతోటి చెప్పి, నీ ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ అయిపోతే నువ్వు ఇక బయలుదేరొచ్చన్నాడు. దామోదర్ ఎడతెరిపి లేకుండా నేల మీద పడి ఏడుస్తూనే ఉన్నాడు. నందు కిమ్మనకుండా అతన్నే చూస్తూ ఉన్నాడు. కాసేపటికి అతనికి ఏదో ఫోన్ వచ్చింది. దామోదర్ కళ్ళు తుడుచుకొని ఆ ఫోన్ని చేతిలోకి తీసుకోవడం కళ్ళు చిట్లించి చూశాడు. ఏ క్షణాన ఏమి వినాల్సి వస్తుందా అని ఊపిరి బిగబట్టి నిల్చున్న మానసకి శంఖారావం లాగా ఆ ఫోన్ కాల్ చెవిని తాకడం తనని ఇంకా భయానికి గురిచేసింది. నిషా ఏమైంది అన్న సంగతి అటుంచితే అది ఎక్కడ నందు మెడకి చుట్టుకుంటుందేమోనని భయం విశ్వనాథ్ గారిది. దామోదర్ గట్టిగా ఊపిరి తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ పెట్టి హలో అన్నాడు. సార్, నిన్న మీ అమ్మాయి కనిపించట్లేదని కంప్లైంట్ ఫైల్ చేశారు కదా, మీ అమ్మాయి ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఏ డ్రెస్ వేసుకుందని చెప్పారు అని అవతల మనిషి అడిగాడు దామోదర్ని. దామోదర్ దుఃఖం పంటి కింద బిగబట్టి ఎల్లో కలర్ పసుపు రంగు, దాని మీదకి ఎరుపు రంగు ప్యాంట్ అన్నాడు. సారీ టు సే, సిటీ శివార్లో మీ అమ్మాయి చనిపోయి. అవతల మనిషి మాట పూర్తి చేయకముందే అమ్మా నిషా అంటూ గావు కేక పెట్టి కళ్ళు తిరిగి పడిపోయాడు దామోదర్. ఆయన్ని చూసి మానస మనసు కరిగింది. వెంటనే గ్లాసులో నీళ్లు తెచ్చి దామోదర్ మొహాన కొట్టి అంకుల్ అంకుల్ అని మొహంపై తట్టింది. ఆ పిలుపుకి దామోదర్ అప్పుడే మెలకువ వచ్చినట్టుగా లేచి నందు కేసి చూపుడు వేలు చూపిస్తూ, నువ్వే నువ్వే చంపేశావు నా కూతుర్ని, వదలను నిన్ను నేను వదిలిపెట్టను, నీ అంతు చూస్తాను అని నేల మీద తడుముతూ నందు విసిరేసిన లెటర్ని వెతుక్కుని తీసుకొని, ఈ ఒక్క కాగితం చాలు నందు, నా కూతుర్ని చంపిన జైలుకి నేను జైలుకి పంపించడానికి అని అంటూ ఆవేశపడుతున్న దామోదర్ మానస ఆయన మొహం మీద కొట్టగా మిగిలిన నీళ్ళని నోటికి అందించాడు. ఆ నీళ్లు తాగి కాస్త స్థిమితపడిన దామోదర్ని చూసి ఒక్క నిమిషం ఆగు, ఆ తర్వాత వెళ్దుగాని పోలీస్ స్టేషన్కి అని దామోదర్కి చెప్పి కిందుండే స్టోర్ రూమ్కి వెళ్తున్న నందుని చూస్తూ, డబ్బిచ్చి నా మనసు మారుద్దాం అనుకుంటున్నావేమో, నేను డబ్బు కాశపడే మనిషినే కాదు, నా కూతురు చావుకి కూడా లెక్కగట్టే మనిషినైతే కాదు అంటున్న దామోదర్ మాటలకి నందు నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి ఏవో పట్టుకొని బయటకు వచ్చాడు. అవేంటని కళ్ళు చిట్లించి చూస్తున్న ఆయన దగ్గరికి నందు వచ్చి, ఇదిగో నిషా వేసుకున్న పసుపు రంగు టాప్, దాని మీదకి ఎరుపు రంగు ప్యాంట్ చూడు అన్నాడు. మానసకి విశ్వనాథ్ గారికి నందు ఉద్దేశం అర్థం కాక కొయ్యబొమ్మలా నిల్చుంటే దామోదర్ మాత్రం తెల్లబోయే నందుని చూస్తున్నాడు. దామోదర్ ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. ఈసారి నందునే ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టాడు. సార్, ఆ డెడ్ బాడీ డిఎన్ఏ మీ డిఎన్ఏతో మ్యాచ్ అయ్యింది. త్వరగా వచ్చి బాడీని కలెక్ట్ చేసుకోండి. అవతల ఫోన్లో చెప్పిన మాట పూర్తి కాకుండానే నందు ఆ కాల్ కట్ చేసి దామోదర్ వంక చూస్తూ, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నీ డిఎన్ఏ అప్పుడే ఎలా మ్యాచ్ చేశారు? ఓ ఏదైనా డెడ్ బాడీ దొరికితే డిఎన్ఏ టెస్ట్ చేయించమని ముందే టెస్ట్ శాంపిల్స్ ఇచ్చి ఉంచావా ఏంటి అని అన్నాడు నందు. దామోదర్కి ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియక నీళ్లు నములుతూ ఉంటే నందు దామోదర్ని చూసి పగలబడి నవ్వుతూ, నా చెవిలో పువ్వులు ఏమైనా కనిపిస్తున్నాయా? నీ తెలివిని అందరి దగ్గర ఒకేలా వాడితే ఎలా? మనం ఏదైనా ప్లాన్ చేసేటప్పుడు ఎదుటోటి దమ్ము తలుచుకుంటూ ప్లాన్ చేయాలి అని నిషా అని కేక వేశాడు. ఆ అరుపుకి బయటకు వచ్చిన నిషాని చూసి నందు మినహా ఎవరి మొహంలోనూ కత్తి వేటుకు నెత్తురు చుక్కలేదు. నిషాని చూడగానే మానస విశ్వనాథ్ గారి మనసులో ఎన్నో ప్రశ్నలు, అనుమానాలు. మానసకి అడిగే ధైర్యం లేక అడుగు వెనక్కి వేసి నిల్చుంటే విశ్వనాథ్ గారు ఒక అడుగు ముందుకు వేసి, నందు అసలు ఏం ఇక్కడ ఏం జరుగుతోందిరా అని నందుని అడిగారు. నిషాని నందు ఇంట్లో చూసి దామోదర్ నిర్ఘాంతపోయాడు. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా నిషాని కన్నార్పకుండా చూస్తున్న దామోదర్ని చూసి చిన్నగా నవ్వుతూ, చూసావుగా నిషాని నా దగ్గర చాలా భద్రంగా ఉంది, ఇంకా వెళ్ళు అని అన్నాడు నందు. అంత త్వరగా ఓటమిని ఒప్పుకోవడం ఇష్టం లేని దామోదర్కి అది నచ్చలేదు. నిషా నందు పంచన చేరడం అంతకంటే నచ్చలేదు అతనికి. ఆ అక్కరతోనే నిషా రా నాతోటి అని అన్నాడు. నిషా తల తిప్పి నందు వంక చూసింది. నందు కళ్ళతోటే ఏదో సమాధానం చెప్పాడు నిషాకి. వాళ్ళిద్దరి అండర్స్టాండింగ్ మానసకి ఒళ్ళు మండిపోతూ ఉంది అది చూస్తూ ఉంటే. నేను రాను వాళ్ళ నాన్నకి స్థిరంగా చెప్పింది నిషా. నిషా దిక్కులు దద్దరిల్లేలా అరిచాడు దామోదర్. ఉలికిపడి నందు చేపట్టుకుంది నిషా. పుండు మీద కారం చల్లినట్టుగా అయింది మానసకి. నందు నిషా భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకొని, ఈ రోజు నుంచి నిషా నా దగ్గరే నాతోటే ఉంటుంది, వెళ్ళు ఇక్కడి నుంచి అని దామోదర్కి చెప్పాడు. నందు మాట తీరుకో అతని కంటి చూపుకో దామోదర్ భయపడ్డట్టు ఒక్క ఎక్స్ప్రెషన్ ఇచ్చి బయటికి దారి మళ్లించాడు. నందు నిషా కళ్ళలోకి చూస్తూ తన చేతిని నెమ్మదిగా నొక్కి, నీకింకా ఏం భయం లేదు, వెళ్ళి మొహం కడుక్కొని రా, టిఫిన్ చేద్దువు అన్నాడు. అతని మాటకి తలూపి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్న నిషాని చూసి మానస తనకి ఏం కావాలో చూడు అన్నాడు. మానస అతన్ని కొరకొరా చూస్తూ నిషా వెనకే వెళ్ళింది. మౌనమేలనోయి ఈ మరపురాని రేయి ఎదలో వెన్నెల వెలిగే కన్నుల తారాడే హాయిలో. కాళ్ళు రెండు దగ్గరికి మడిచి వాటిని చేతులతో బంధించి కిటికీ గుండా బయటకు చూస్తూ పాడుతున్న శైలుని కాలాన్ని మర్చిపోయి చూస్తూ ఉండిపోయాడు గౌతమ్. టీవీలో పాట పూర్తి కాగానే తల తిప్పి చూసిన శైలు కిమ్మనకుండా నిల్చొని ఉన్న గౌతమ్ని చూసి కుర్చీలో నుంచి లేచి నిల్చొని, గౌతమ్ మీరెప్పుడొచ్చారు అంది. తేరుకున్న గౌతమ్ శైలుని చూసి తడబడుతూ ఇప్పు ఇప్పుడే వచ్చాను అని అబద్ధం చెప్పాడు. చూపు తిప్పుకోకుండానే తనని చూస్తున్న గౌతమ్ని చూసి ఏమైనా చెప్పాలా అంది శైలు.
అన్నాడు ఏం చెప్పాలో తెలియక. చెప్పండి అయితే చేతులు కట్టుకొని అడిగింది శైలు. అది అది కాసేపు మాట నోట్లో నానించి టీవీ బాగుందా అన్నాడు. హా అంది శైలు. అదే మూవీ బాగుందా అన్నాడు. హా. సాగర్ సంగమం చాలాసార్లు చూసిందే కదా, కానీ ఇంతకంటే మంచి మూవీస్ ఏమీ లేవు చెప్పి గౌతమ్ వంక చూసింది. అప్పటికి ఇంకా ఏదో కావాలన్నట్టు చూస్తున్న గౌతమ్ని చూసి అతని దగ్గరికి వెళ్ళి చెంప మీద చెయ్యి వేసి ఏమైంది గౌతమ్, ఒంట్లో ఏమైనా బాగాలేదా అంది. నీకు ఇక్కడ కంఫర్టబుల్గా ఉందా అన్నాడు గౌతమ్. ఇక్కడ నాకేం లేటు, I'm fine. Shailu మాట పూర్తి చేయకముందే ఒళ్ళు తూలినట్టుగా అనిపించి వెనక్కి వాళ్తున్న శైలు పడకుండా పట్టుకొని శైలు అన్నాడు. వికారంగా ఉంది గౌతమ్, కళ్ళు కూడా తిరుగుతున్నాయి అంటున్న శైలుని వాష్ బేసిన్ ముందు నిల్చోపెట్టాడు గౌతమ్. శైలు వామిటింగ్ చేసుకున్నాక అతని మొహం మీద నీళ్లు చిలకరించి శైలు మొహం తుడిచి శైలు ఏమైందన్నాడు కంగారుగా. మీరు అనుకున్నది కాదులేండి, ఫుడ్ పాయిజన్ అయినట్టుంది అంతే అంది శైలు. ఎందుకో ఆ మాట ఆ క్షణం గౌతమ్కి ఒక పక్క ఊరట కలిగించినా ఇంకో పక్క శైలు తప్పు చేస్తున్నానేమో అనే బాధ. మరేం మాట్లాడకుండా మౌనంగా శైలుని చూస్తూ నిలబడిపోయాడు. నా కూతుర్ని నీ వైపు తిప్పుకుంటే నువ్వు గెలిచినట్టే అనుకున్నావా అని ఒక వికృత నవ్వుక నవ్వి, నాకు కావాల్సింది దక్కించుకునేంత కూతుర్ని చంపడానికి కూడా వెనుకాడని వాడిని అంత త్వరగా ఓటమిని ఒప్పుకుంటానా అని దామోదర్ రాక్షసంగా నవ్వుతూ చేతిలో స్కాచ్ని గొంతులో పోసుకున్నాడు. ఆంటీ, ఆ ఇంటి దగ్గర నుంచి నేను మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నానో తెలుసా? ఇప్పుడు మీరు వచ్చేసారు కదా, ఎంచక్క మనమిద్దరం రోజు హైడ్ అండ్ సీక్ ఆడుకోవచ్చు అంటున్న బాబుని చూసి నవ్వుతూ అతని బుగ్గలు గిల్లి నిషా భోజనం చేశావా అని నందు నిషాని అడిగాడు. ఎంత ప్రేమొలకబోస్తున్నాడో. నిషా భోజనం చేశావా, నిషా టిఫిన్ చేశావా, నిషా అది తిను ఇది తిను గంటకొకసారి అడుగుతూనే ఉన్నాడు. పెద్ద అమర ప్రేమికుల్లా కథలు చెప్తాడు. మచ్చుకైనా నువ్వు తిన్నావా మానస అని ఒక్కరోజైనా నన్ను అడిగిన పాపానే పోలేదు. నిషా ఆ పిలుపులోని ఎంత ప్రేమో. నన్ను అసలు ఏనాడు అయినా పేరు పెట్టి పిలిచాడా? కిచెన్లో ఉల్లిపాయల్ని తరుక్కుంటూ నందు మీద పళ్ళు నూరుతోంది మానస. గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుంది. టీవీలో వస్తున్న కేజీఎఫ్ డైలాగ్ చూసి స్కాచ్ని గొంతులో పోసుకొని వికృతంగా నవ్వాడు దామోదర్. పడుకోవడానికి వెళ్తున్న నిషాని తనకి ఇచ్చిన రూమ్ వరకు వెళ్ళి సాగనంపుతూ గుడ్ నైట్ అని చెప్పి బాటిల్ ఉందా అని లోనికి చూశాడు. అక్కడ ఖాళీకి ఖాళీగా అటు ఇటు ఊగుతూ ఉన్న వాటర్ బాటిల్ చూసి మానస వాటర్ బాటిల్ ఒకటి తీసుకురా అని మానసకి ఆర్డర్ పాస్ చేసి నిషాతో ఏదైనా అవసరం వస్తే నన్ను పిలు, లేదంటే మానసనైనా అడుగు అని ఆ బాటిల్ పట్టుకొచ్చిన మానస చేతిలో బాటిల్ లాక్కొని నిషా చేతిలో పెడుతూ ఇంకొకసారి చాలా స్వీట్గా గుడ్ నైట్ అన్నాడు. వాళ్ళిద్దరి ప్రేమ అభిమానాలకి మానస తట్టుకోలేక రుసరుసలాడుతూ అక్కడి నుంచి రావడం నందు కంటిని దాటిపోలేదు కూడా. నిషా పడుకునేంత వరకు అక్కడే ఉండి తను పడుకున్నాక ఫ్యాన్ ఆన్ చేసి నిషాకి దుప్పటి కప్పి లైట్ ఆఫ్ చేసి కానీ అక్కడి నుంచి బయటకు రాలేదు నందు. అటు నుంచి అటు వాళ్ళ నాన్న గది దగ్గరికి వెళ్ళి బాబు ఆయన పడుకున్నారో లేదో చెక్ చేసి అప్పుడు మానస దగ్గరికి వచ్చాడు నందు. బెడ్ వాల్కి ఆనుకుని కూర్చొని కాలి పట్టీని వేలుతో తడుతూ ముందుకి వంగిన మానస తనలా వంగినప్పుడు మానస జుట్టు తన భుజాల మీద మర్రి బుడల్లా వేలాడడం చూసిన నందు, ఏంటి అది దెయ్యంలా, ఒక క్షణం నిజంగా దెయ్యమే అనుకున్నాను అంటున్న నందుని మానస ముక్కు పుటాలు అదిరేలా చూసి, మీ మరదలనప్పుడే పనుకుందా, లేదంటే ఎత్తుకొని తిప్పి జోలపాడి జోకొట్టి రాకపోయారా అని అంది. నన్ను నువ్వు కాబట్టి భరిస్తున్నాను అంటావు కదా, పోనీ ఆ శ్రమ నిషాకిచ్చేద్దామని దాన్ని ఇంట్లో పెట్టాను అన్నాడు. నందుని గుర్రుగా చూసి, అయితే నేను ఇంకొకరిని తెచ్చుకొని మీలాగే ఇంట్లో పెట్టనా అంది. ఆ మాటకి నందుకి కోపం రాలేదు. పొట్ట పట్టుకొని భల్లుని నవ్వేశాడు. నందు నవ్వు మానసకి పుండు మీద కారం చల్లినట్టుగా అనిపించి కుళాయి విప్పడానికి రెడీగా ఉన్న తనని చూసి వెళ్ళి తన పక్కనే కూర్చున్నాడు నందు. మానస చుట్టూ చేతులు వేసి తన బుగ్గలు రెండు పట్టుకొని, మరిప్పుడు నేను నిషాతో చనువుగా ఉంటేనే తట్టుకోలేని దానివి, అన్ని రోజులు నిషా నా భార్యగా చలామణి అవుతూ నా పక్కన పంచుకున్నప్పుడు ఏమైందే ఈ పౌరుషం అన్నాడు నందు. మానస ముక్కు ఎగపిలుస్తూ, అప్పుడు మీరింకా దూరం అయిపోయారని ట్రాన్స్లోనే ఉన్నాను. కానీ ఇప్పుడు తెలివి వచ్చింది. విహు కూడా వాడికి ఒక నాన్న ఉన్నాడని వాడికి తెలిసిపోయింది. ఇప్పుడు మీరు నాకు దూరం అయితే అని అంటూ మానస ఎక్కులు పెడుతూ నందు కళ్ళలోకి చూసింది. నందు తన ముక్కుతో మానస ముక్కుని తాకించి, పిచ్చి పిల్ల, నువ్వెవరో గుర్తులేనప్పుడు నేను నిన్ను వదలలేదు. అప్పుడు ఇప్పుడు తెలిసిన తర్వాత వదులుతానా? అయినా చెప్పాను కదా కొన్ని రోజులు నేను ఏం చేసినా ఏం చెప్పినా పట్టించుకోవద్దని అన్నాడు. నిజంగా నన్ను వదలరు కదూ? ఒట్టు వేసి చెప్పమన్నట్టుగా అరచేయిని ముందుకు చాచింది మానస. నందు ఆ చేతిని పక్కకు నెట్టి మానసని గట్టిగా హత్తుకొని తన మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. మరి శైలు వదినని వదిలేస్తారా అంది మానస. నందు మౌనమే సమాధానమైంది. పోనీ మీరు అనుకున్నట్టుగా మా అన్నయ్య తప్పు చేశాడు, శైలు వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు ఎందుకు అని అంది. నందు మానస జుట్టును సవరిస్తూ, నేనా వెళ్ళిపోమ్మంది, దానికి అదే వెళ్ళిపోయింది కదా అన్నాడు. మీరు ఉండమంటే ఉండేదేమో. మళ్ళీ నందు దగ్గర నుంచి మౌనమే. కొన్నాళ్ళ నుంచి కలిసి ఉన్న నాకే తను పక్కన లేకపోతే అదోలా ఉంది. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన మీకు ఏ ఫీలింగ్ లేదా మరి అని అంది మానస. నందు మానస మొహంలోకి చూస్తూ, బాగా ముద్దొస్తున్నావు మానస, ఇంత ముద్దొస్తున్నప్పుడు పిచ్చి పిచ్చి ప్రశ్నలతో నన్ను విసిగించి తిట్లు తినడం అవసరమా చెప్పు అని అన్నాడు అందంగా మూతిని తిప్పుకుంటూ. చెల్లి కాబట్టి అలా వదిలేశారు, అదే మీ కూతురైతే ఇలాగే చేస్తారని నసికిద్ది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? మనకు ఒక కూతురు కూడా కావాలంటావు అంతేనా? మరైతే దానికి తగ్గట్టుగా వర్క్ చేయాలి కదా అని మానసని బలవంతంగా మీదకు లాక్కొని ముద్దాడబోతుంటే మానస నందుని తోసి, నేను మాట్లాడుతుందేంటి, మీరంటుందేంటి అంది. నాకు ఇదే అర్థమైందంటూ మానసని అల్లుకుపోయాడు నందు. నందుకి గౌతమ్కి జరిగిన గొడవ మానస ద్వారా తెలుసుకున్న విక్కీ తన ఆఫీస్కి లీవ్ పెట్టుకుని హుటాహుటిన ఇండియా బయలుదేరి వచ్చేశాడు. విక్కీ వస్తున్నాడని తెలిసిన మానసకి ఇంత ద్రోహం చేశాడని తెలిసిన తర్వాత కూడా తన మొహం కూడా చూడడం అనుకుని ఎప్పట్లాగా విక్కీని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళలేదు గౌతమ్. వాళ్ళ నాన్న పోయిన దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ గౌతమ్ని ఒక మాట కూడా అడిగి అతను అవును అంటే కానీ అడుగు కూడా ముందుకు వేయని విక్కీ ముందు ఎలా తలెత్తుకొని నిల్చోవాలా అని ఆలోచనలో ఉండిపోయిన గౌతమ్ తలుపు కొట్టిన శబ్దానికి ఆలోచనలో నుంచి తేరుకొని వచ్చింది. ఎవరా అని అంటూ ఆతృతగా గుమ్మం కేసి చూసింది శైలు. డోర్ తీసిన శైలు తన ఎదురుగా లగేజ్తో ప్రత్యక్షమైన విక్కీని చూసి, విక్కీ నువ్వా అని అంటూ తన కళ్ళుని పెద్దవి చేసి, ఏంట్రా ఇలా చిక్కిపోయావు అని లోపలికి దారిచ్చింది. ఏంటొదినా నువ్వు బద్ధకం వచ్చి జిమ్కి వెళ్ళడం మానేసి లావైపోతున్నానంటే చిక్కిపోయానంటున్నావు అంటూ లోనుకు వచ్చిన విక్కీని చూడలేక తల వంచుకున్నాడు గౌతమ్. ఛ ఊరుకో, నువ్వు లావేంటి, రివటలా సన్నగా ఉంటేను, మంచినీళ్ళు తీసుకుంటావా అంది శైలు. ఇవ్వు అని కుర్చీ లాక్కొని గౌతమ్ ముందు వేసుకొని కూర్చుంటూ ఎలా ఉన్నావన్నయ్యా అన్నాడు. బా బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు అన్నాడు. నాకేం, నేను బాగానే ఉన్నాను, ఇంకేంటి సంగతులు అన్నాడు. ఏముంటాయి కాసేపు సంశయించి నందు దగ్గరికి వెళ్ళే వచ్చావా అన్నాడు. లేదు, నేరుగా నీ దగ్గరికే వచ్చాను, అడ్రస్ కనుక్కోవడం ఎంత కష్టమైందో తెలుసా అని ఆ హోటల్ గదిని పరీక్షిస్తూ చూస్తూ రూమ్ బాగానే ఉంది అన్నాడు. బాగుందా, రోజుకి పదిహేను వందలరా రూమ్ రెంటు అంది శైలు చేతికి మంచినీళ్ళ గ్లాస్ని అందిస్తూ. ఎటు అర్థం కానట్టుగా ఉన్న వీళ్ళ ప్రవర్తనకి గౌతమ్కి పిచ్చి ఎక్కినట్టుగా అనిపించి అక్కడ ఉండలేక పనుంది అని అంటూ బయటికి వచ్చేశాడు. వీళ్ళందరికీ కానీ పిచ్చి కానీ పట్టిందా ఏంటిది? నేను చేసిన పనికి ఇంకొకరు అయితే నన్ను కత్తికో కండగా నరికేసేవారేమో. ఎవరిదాకో ఎందుకు, నేను మానస పెళ్లి చేసుకోవడం వీల్లేదు అని అన్నానని ఒకసారి నందునే నా పీక నొక్కి చంపేంత పని చేశాడు. మరి ఇప్పుడు ఏమైంది వీళ్ళందరికీ? నా మీదకి వాళ్ళకున్న పిచ్చి నమ్మకం ఏంటి? నేను ఇక్కడ ఎందుకున్నానో కారణం విక్కీకి తెలిసే ఉంటుంది కదా. వాడు కూడా నాతో నార్మల్గా ఎలా మాట్లాడగలుగుతున్నాడు? వీళ్ళు నా మీద చూపించేది నిజంగా ప్రేమేనా? అయ్యో దేవుడా, ఈ ప్రేమలో నేను మునిగిపోకుండా చూడు స్వామి అని జుట్టు పీక్కుంటుండగా అతని ముందు ఒక కారు వచ్చి ఆగింది. విండో షీల్డ్స్తో కప్పేసి ఉంచడంతో డ్రైవింగ్ చేస్తున్నది ఎవరో తెలుసుకోవడం కష్టంగానే ఉంది. కానీ గౌతమ్ మాత్రం తన ముందాగింది ఎవరో పరిచయస్తుల కారు అని వెళ్ళి డ్రైవర్ సీట్ పక్కన కూర్చున్నాడు. శైలు దగ్గర కాసేపు కూర్చొని కబుర్లు చెప్తున్న విక్కీతో నందు దగ్గరికి వెళ్ళావా అని అడిగింది శైలు. నేను వెళ్ళిపోతే నువ్వు ఒక్కదానివే ఉంటావు కదా, అన్నయ్య వచ్చాక వెళ్తానులే అన్నాడు విక్కీ. నేనేమైనా చిన్నపిల్లనా విక్కీ, వెళ్ళు. నందుని మానసిని చూసి చాలా రోజులు అయ్యింది కదా, విహు కూడా నీ గురించే కలవరిస్తున్నాడు అని శైలు బలవంతం పెట్టేసరికి నందు ఇంటికి కదిలాడు విక్కీ. చాన్నాళ్ళకి తమ్ముడు వచ్చాడన్న సంతోషంలో ఇల్లంతా కలియ తిరిగేస్తూ వాడికి నచ్చినవి వండి వాచేస్తున్న మానసని చూసి, మానస నువ్వెన్ని వండినా నా కడుపు తిన్ పట్టేంత తింటానే అని అంటాడు విక్కీ. నీకెంత తినాలని ఉంటే అంతే తినరా, మిగిలింది ప్యాక్ చేసి వెళ్తూ పట్టుకుని వెళ్దుగానిలే అని అంది మానస. ఆ మాటకి విక్కీ ఒడిలో కూర్చొని విక్కీ తెచ్చిన ఐప్యాడ్లో గేమ్స్ ఆడుతున్న బాబు బల్లు నవ్వేశాడు. బయట వినిపించిన ఆ కొత్త గొంతులకి వచ్చింది ఎవరా అని బయటకు వచ్చిన విశ్వనాథ్ గారు విక్కీని మొదటిసారి చూడడంతో అతను ఎవరో అంతుపట్టక కళ్ళజోడు సరిచేసుకుంటూ విక్కీని తేరిపార చూశాడు. అంతలోనే సేమ్యా పాలు వేసి సేమ్యా కాచుకొనిచ్చిన మానస దాన్ని విక్కీకి అందిస్తూ మా తమ్ముడు వివేక్ మావయ్య అని అంది. ఓ అవునా, విక్కీని తేరిపార చూసి ఎప్పుడో చూడలేదు కదా, అందుకే గుర్తుపట్టలేదు, ఏమనుకోకు బాబు అన్నారాయన. అయ్యో పర్లేదండి అని వినయంగా నిల్చున్న విక్కీని చూసి కూర్చో బాబు, నేను కాసేపు అలా నాలుగు అడుగులు వేసొస్తాను అని బయటకు వెళ్ళారు. మానస వచ్చి విక్కీ పక్కనే కూర్చుంటూ మమ్మీ డాడీ ఉంటే ఇప్పుడు మన ఇద్దరిని ఇలా చూసి చాలా సంతోషించేవారు కదా అని అంది. మనల్ని చూసి ఆనందపడటానికి మమ్మీ డాడీనే కావాలా? ఇదిగో ఇప్పుడు నిన్ను చూసి నేను సంతోషపడుతున్నాను కదా, నన్ను చూసి నువ్వు సంతోషపడుతున్నావు కదా, ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పు అని అంటాడు విక్కీ. అని విక్కీకి జారబడి బాబు చేతిలో ఐపాడ్ లాక్కోబోయింది. వాడు దాన్ని ఒడిసి పట్టుకొని నో మమ్మీ అన్నాడు మొండిగా. ఇంత చిన్నపిల్లాడికి ఎందుకురా అది, ఇప్పుడు అది పట్టుకొని నిద్రాహారాలు కూడా మానేస్తాడు అని అంది. ఫోన్ చేసిన ప్రతిసారి అదే అడుగుతున్నాడని తీసుకొచ్చాను, అయినా వీడికి కూడా మీ ఆయనలాగా మొండితనం ఎక్కువే అన్నాడు విక్కీ. ఆ మాట అనడం ఆలస్యం. ఎటు నుంచి వచ్చాడు నందు వచ్చి వాళ్ళ ముందు ప్రత్యక్షమైపోయాడు. నందుని చూడగానే మానసని విక్కీకి ఇద్దరికి గొంతు తడారిపోయింది. ఎంతసేపటికి నందు ఏమీ మాట్లాడకుండా తననే సీరియస్గా చూస్తూ ఉండడంతో ఇంకా చేసేదేమీ లేక ఎలా ఉన్నారు బావగారు చాలా మర్యాదగా అడిగాడు. చాలా మొండిగా ఉన్నాను అన్నాడు నందు. గుండె చేతిలో పడ్డట్లుగా అనిపించింది విక్కీకి. ఏం మాట్లాడకుండా మౌనంగా అలాగే ఉండిపోయిన అతన్ని చూసి నువ్వెలా ఉన్నావు అని అడిగాడు నందు. ఇప్పటి వరకు బాగానే ఉన్నాను, మరి తర్వాత ఏం జరుగుతుందో అని అన్నాడు విక్కీ. నందు పాయసం చేశాను పట్రామంటారా అండి అని ఎంతో గౌరవంగా అడుగుతున్న మానసని కంటి చూపుతోనే బెదిరించేసి మీ అన్నా వదిన ఎలా ఉన్నారు అని అన్నాడు నందు. తనొచ్చి అర్ధగంట కాకపోయినా అప్పుడే నందు గౌతమ్ దగ్గరికి వెళ్ళొచ్చిన విషయం కనిపెట్టేసరికి కంగుతిన్న విక్కీ నందుకి ఏం సమాధానం చెప్పలేక తలని అన్ని డిగ్రీలో తిప్పేశాడు. మీ అన్నా వదిన బాగున్నారా అన్న నందు మాటకి కంగు తిని అలా చూస్తూ ఉండగా అతనికి ఏం సమాధానం చెప్పాలో తెలియక తలంచుకొని అటు ఇటు తల ఊపాడు విక్కీ. అన్నయ్య దగ్గరికి వెళ్ళావా అడుగుతున్న మానసకేసి ఒక సీరియస్ లుక్ ఇచ్చి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని స్లీవ్స్ బటన్స్ పైకి చేసి బయటకు వస్తూ ఉంటే ఇప్పుడా అంది మానస. లేదు, సాయంత్రం వరకు ఊరంతా తిరిగి అర్ధరాత్రి ఆఫీస్కి వెళ్తానన్నాడు. మిమ్మల్ని అడగడం నాది బుద్ధి తక్కువ. నందుకు వినిపించకుండా నోట్లో గొనుక్కొని సరే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని అంది. విక్కీకి ఏం తోచిందో బావా నేను వస్తానన్నాడు. నేనేమైనా చిన్నపిల్లోడినా, వెళ్ళగలను కదా విక్కీకి చెప్పి బయటకు వచ్చేశాడు నందు. నందు వెళ్ళాక మానస విక్కీ మొహాన్ని తనకేసి తిప్పుకొని అన్నయ్య దగ్గరికి వెళ్ళావా, ఎలా ఉన్నారా వాళ్ళంతా అంది. They are fine, కానీ అన్నయ్య మనసే బాగోలేదన్నాడు. మానస మొహం వేలాడిపోయింది. చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వస్తున్న నందుని చూడగానే ఎంప్లాయీస్ అంతా గుటకలు మింగారు. నందు ప్రతి ఎంప్లాయీని కంటితోనే శాసిస్తూ తన క్యాబిన్కి వెళ్తూ ఉంటే గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేశాడు ఆ బ్రాంచ్ మేనేజర్. నందు అతని వంక కూడా చూడకుండా గత సంవత్సర కాలంగా కంపెనీలో జరిగిన ప్రతి లావాదేవీల డీటెయిల్స్ గంటలో నా ముందు నా టేబుల్ మీద ఉండాలి. అలాగే నేను లేనప్పుడు ఇక్కడ జాయిన్ అయిన ప్రతి ఎంప్లాయీ డీటెయిల్స్ నా దగ్గర ఉండాలి, క్విక్ అని అతన్ని కంగారు పెట్టి తన క్యాబిన్కి వెళ్ళాడు. అక్కడ గోడ మీద వేలాడుతున్న మానస ఫోటోకి వేసి ఉన్న దండలాగి పడేసి ఆ ఫోటోకి ఉన్న అద్దం పగలగొట్టి ఆ ముక్కలను డస్ట్బిన్లోకి విసిరేసి ఒక క్షణం ఆ ఫోటోని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ డోర్ తీసి లోపలికి వచ్చిన తన మేనేజర్ని చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. టీ తాగుతారా కాఫీనా అని అన్నాడు అతను. అవేమీ వద్దు, నేను అడిగినవి తీసుకురండి ముందు అని అన్నాడు నందు. నందు వాయిస్లోని బేస్కి అతని మేనేజర్ గజగజ వణికిపోతూ డోర్ దగ్గరికి వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. కాసేపటికి ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా చచ్చి చెడి నందు అడిగిన ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసి నందు టేబుల్ మీద ఉంచారు. నందు ఆ ఫైల్ స్టడీ చేసే పనిలో పడ్డాడు. నందు ఒక్కొక్క పేజీ తిప్పుతూ ఉంటే తన ముందు నిల్చున్న మేనేజర్ భయం భయంగా గుటకలు మింగుతూ రాబోయే ప్రమాదాన్ని, ప్రళయం గురించి ఆలోచిస్తూ భయంతో చచ్చేలా ఉన్నాడు. నందు తన మేనేజర్ ముందు పెట్టిన ఫైల్స్ ఒక్కొక్క పేజీ క్షుణ్ణంగా చదువుతూ తనకు అనుమానం వచ్చిన పేజీ దగ్గర బుక్ మార్క్ పెట్టుకుంటూ వస్తూ నెలకి పది కోట్ల చొప్పున ఫండ్స్ రూపంలో బయటికి వెళ్తుంటే ఆ డబ్బులు ఎక్కడ వెళ్తుంది అన్నాడు నందు. సార్ అది గొనుగుతున్న మేనేజర్ని తలెత్తి సూటిగా చూసి నసగొద్దు చెప్పు అని అదమాయించాడు. నెలకి కంపెనీలో వచ్చే ప్రాఫిట్స్లో పది శాతం ఫండ్స్గా ఇస్తున్నామని ఒకసారి మీ మామయ్య గారే అనౌన్స్ చేశారు. ముందు నేను దాన్ని అపోజ్ చేసినా మీ దగ్గర నుంచి అప్రూవల్ వచ్చేసరికి నేనేమీ అనలేకపోయాను అన్నాడు అతను. నా దగ్గర నుంచి అప్రూవల్ వచ్చిందా? కళ్ళు చిట్లించి చూశాడు నందు అతని వైపు. హా, మీ దగ్గర నుంచే. మీరు సంతకం చేసిన పేపర్ చూసిన తర్వాత నేను ఆ పనికి సిద్ధపడ్డాను అన్నాడు మేనేజర్. నందు ఒకటి ముడిపడింది. తను హాస్పిటల్ నుంచి రికవర్ అయిన కొత్తలో ఏవేవో పేపర్స్ తీసుకుని వచ్చి దామోదర్ తన చేత సంతకం చేయించింది అతనికి గుర్తుకొచ్చింది. వీడికి ఉన్నదల్లా ఒక్కతే కూతురు కదా, మరి అది చచ్చినా వీడికి లెక్కలేదు. కానీ వీడికి ఈ డబ్బుతో ఏం అవసరం అని మనసులో అనుకుని ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తోంది, ఏదైనా ట్రస్ట్గా లేదా ఎవరి చేతికైనా వెళ్తుందా, ఇలాంటి డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగాడు నందు. సార్ మీరు కోపగించుకోనంటే ఒక మాట చెప్తాను సార్ అన్నాడు అతను. ఏంటి అన్నాడు నందు. ఈ డబ్బు పంపిస్తున్న ట్రస్ట్ ఒక పొలిటికల్ పార్టీ చీఫ్ స్థాపించింది. మీ మామయ్య ఆ పార్టీ కార్యకర్త కూడాను. ఈసారి ఎలక్షన్స్లో ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా నిలబడుతున్నాడని టాక్ కూడా వస్తోంది అని అన్నాడు. ఎమ్మెల్యేగా నిలబడతాడా? ఓహో తలూపాడు నందు. ఇంతలో మానస్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది. లిఫ్ట్ చేశాడు నందు. నందు లంచ్ టైం అయింది కదా, మీరు భోజనం అంది మానస. ఒక పూట తినకపోతే చచ్చిపోను కదా అని విసుక్కుంటూ ఫోన్ పెట్టేశాడు నందు. నందు పెడుతున్న చివాట్లకి మానస చెవులు మూసుకొని మీరు ఇంటికి రాకపోతేనే నాకు ప్రశాంతంగా ఉంటుందిలేండి అని అనుకుంది మానస మనసులో అనుకుని. మీకు ఆకలి వేసినప్పుడే తినండి నందు అని ఫోన్ పెట్టేసి విహారిగాడిని వెతికింది. విక్కీ ఇచ్చిన ఐప్యాడ్లో మునిగి తేలుతూ ఉన్న వాడిని చూసి నెమ్మదిగా నడుము వాల్చి కళ్ళు మూసుకుంది మానస. గౌతమ్ సిటీ శివారులో ఒక పాడుపడ్డ ఇంటి దగ్గర నిల్చొని ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని తనని ఎవరూ చూడటం లేదు కదా అని కన్ఫర్మ్ చేసుకున్నాక లోపలికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి రివాల్వింగ్ చైర్లో కూర్చొని ఒక చేతిలో సిగరెట్ ఇంకో చేతిలో విస్కీ గ్లాస్తో కుర్చీలో అటు ఇటు ఊగుతున్న దామోదర్ని చూసిన గౌతమ్ అతని ముందు తలంచుకొని నిల్చొని నన్ను ఎందుకు రమ్మన్నావు అన్నాడు. నందు ఇవాళ ఆఫీస్కి వెళ్ళాడంట అన్నాడు దామోదర్. ఏమో నాకు తెలియదు విసుగ్గా సమాధానం ఇచ్చాడు గౌతమ్. నేను కంపెనీ ఫండ్స్ పార్టీకి ఇస్తున్న విషయం ఆరా తీశాడంట నాకు తెలియదు. నేను అపాయింట్ చేసిన ఎంప్లాయీస్ అందరిని డిస్మిస్ చేశాడంట. నాకు తెలియదు, తెలియదు, తెలియదు. నీకు చెప్పడం ఇదే చివరిసారి. నాకు నందుకు ఏ సంబంధం లేదు. ఆ కంపెనీ నుంచి నేను ఎప్పుడో క్విట్ అయ్యాను. నందు కుటుంబానికి నేను ఇప్పుడే దూరం అయ్యాను ఆవేశంగా చెప్పాడు గౌతమ్. అయితే నందుని చంపేస్తాను. నీ ఇష్టం వచ్చింది చేసుకో. మానసని, ఆ విశ్వనాథాన్ని, ఆఖరికి ఆ నందు కొడుకును కూడా నాకు శత్రువు అనే వాడినే లేకుండా చూసుకుంటాను. నువ్వు ఏం చేస్తావో చేసుకో. నన్ను మాత్రం ఈ విషయాల్లోకి లాగొద్దు. ఒక చిన్న సాయం చెయ్యి, వదిలేస్తా. ఏంటది? నందుని నీ చేతులతో నువ్వే చంపు. ఆ తర్వాత నీ మొహం కూడా చూడను. గౌతమ్ ఏమీ మాట్లాడలేదు. ఆలోచిస్తున్నావేంటి? ఇదిగో గన్. గౌతమ్ చేతిలో పెట్టాడు దామోదర్. వణుకుతున్న చేతితో గౌతమ్ దాన్ని తీసుకుని ఆశ్చర్యంగా దామోదర్ కేసు చూశాడు. భయం వేస్తోందా అన్నాడు దామోదర్. గౌతమ్ తల అడ్డంగా ఊపి నేను వెళ్తున్నానన్నాడు దామోదర్ దగ్గర నుంచి. ఆవేశంగా వచ్చిన గౌతమ్ ఆ గన్ని కనపడకుండా ప్యాంట్లో పెట్టి నందు ఇంటికి వచ్చాడు. ఇంట్లోకి వెళ్లకుండా బయట నుంచి లోపలికి తొంగి చూసిన గౌతమ్ కాఫీ తాగుతున్న నందుని చూడగానే ఎందుకో చెయ్యి సన్నగా వణికింది. గౌతమ్ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఏవో పాత జ్ఞాపకాలు అతని కళ్ళ ముందు మెదిలాయి. అవి గుర్తురాగానే గౌతమ్ రక్తం ఉడికిపోయింది. కళ్ళు తెరిచి గన్ ఎయిమ్ చేసిన గౌతమ్ ట్రిగ్గర్ నొక్కేలోపే నందు అతనికి ఎదురుగా నిలబడి పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి షూట్ చేసేశాడు. తలకి బుల్లెట్ తగిలి అక్కడికక్కడే ప్రాణం పోయిన గౌతమ్ని అలా చూసి అన్నయ్య అని ఉలిక్కిపడి లేచింది మానస. అక్కడ రక్తం మరకలు లేవు, గన్ లేదు, మర్డర్ జరిగినట్టు గుర్తులు కూడా లేవు. అమ్మా కల నిజం అనుకున్నానే అని గుండెలపై చేయి వేసుకొని పైకి చూసింది మానస. ఏడుస్తున్న బాబు వాణ్ణి ఎత్తుకొని సముదాయిస్తూ తనని గుర్రుమంటూ చూస్తున్న నందు కనపడ్డారు. కన్నా ఏమైంది నాన్న అని బాబును తీసుకోబోతూ రక్తం కారుతున్న వాడి మోకాలు చూసి కంగారుగా నందు వంక చూసింది. ఒళ్ళు తెలియకుండా నిద్రపోతే వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొనిరా అని గదమాయించాడు నందు. కథ ఇంకా ఉంది. నిజంగా గౌతమ్ నందుని చంపడానికి దామోదర్తో చేతులు కలిపాడా? మరి గౌతమ్ నిజంగా చెడ్డవాడా లేక మంచివాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.